మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చూద్దాం. స్త్రీ ముసుగు లేకుండా ప్రార్థించుట అనేది తగునా అని పౌలు సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. సంఘానికి ఒక క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. ఇదే అధ్యాయంలోని చివరిగా కంక్లూజన్ చేస్తూ పదహారవ వచనంలో, ఎవడైనను కలహప్రియుడిగా కనబడిన యెడల మాలోనైనను దేవుని సంఘంలోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు క్లియర్గా చెప్తూ ఉన్నాడు పౌలు. సంఘములో అంటే కొంతమంది ఉంటారు అవునని చెప్పేవాళ్ళు, కాదని చెప్పేవాళ్ళు, వేసుకోవాలని చెప్పేవాళ్ళు, వేసుకోవద్దని చెప్పేవాళ్ళు. ఇటువంటి విషయంలో పౌలు ఒక క్లారిటీ ఇస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేటువంటి రోజుల్లో ఇలాంటి గొడవలు వస్తాయి, అది మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నా. సంఘములో స్త్రీలు కంపల్సరీగా ప్రార్థించేటప్పుడు లేదా ప్రవచించేటప్పుడు ఏం చేయాలి? ముసుగు వేసుకోవాలి. ఐదవ వచనం ఒకసారి చూద్దాం. ఐదవ వచనం, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరచును. రెండు విషయాలు, ప్రార్థించేటప్పుడు, ప్రవచించేటప్పుడు, ఈ రెండు విషయాలలో చేసేటప్పుడు స్త్రీ కంపల్సరీగా ఏం చేయాలి? ముసుగు వేసుకోవాలి.